ఈరోజు జగనన్న క్రీడా సంబరాలు ముగింపు కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలు ఆర్కే రోజా గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ వాణి మోహన్ గారికి, విజయవాడ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, శాప్ డైరెక్టర్లకి, అలాగే ఈ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి క్రీడాకారులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున, యువజన విభాగం తరఫున ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈ క్రీడా సంబరాలు జరిగినాయో దాదాపుగా 11,500 మంది క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళకందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జగనన్న పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసినారు, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసినారు, క్రీడా పోటీలను ఏర్పాటు చేసినారు. అందరూ కూడా స్వచ్ఛందంగా ఒక పండగలాగా జరుపుకున్నారు ఈ రోజుటిని. కానీ ఎన్ని కార్యక్రమాలు జరిగినా ఈ సంవత్సరానికి మాత్రం జగనన్న క్రీడా సంబరాలు, జగనన్న సాంస్కృతిక సంబరాలే హైలైట్. ఎందుకంటే మా మంత్రివర్యులు రోజా గారు దాదాపుగా 15 నుండి 20 రోజులుగా రాష్ట్రంలో ఎన్నో నియోజకవర్గాలు, ఎన్నో జిల్లాలు పర్యటిస్తూ ఏ నాయకుడు, ఏ లీడర్ కూడా చేయనన్ని కార్యక్రమాలు చేసినారు. పార్టీకి, ప్రభుత్వానికి అంత గొప్పగా పేరు తీసుకొని వచ్చినారు. నిజంగానే మీలాంటి మంత్రి దొరకడం మా అందరి అదృష్టం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జీవితంలో ఎవరికైనా కూడా ఇక్కడ క్రికెట్ ఆడే వాళ్ళు ఉన్నారు. క్రికెట్ ఆడే వాళ్ళకందరికీ విరాట్ కోహ్లీనో, సచిన్ టెండూల్కరో, రోహిత్ శర్మనో ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు. ఫుట్బాల్ ఆడే వాళ్ళు ఉన్నారు. ఫుట్బాల్ ఆడే వాళ్లకు ఒక మారడోనానో, ఒక మెస్సీనో, ఒక రొనాల్డోనో ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నారు. టెన్నిస్ ఆడే వాళ్ళు ఉన్నారు. టెన్నిస్ ఆడే వాళ్ళకు ఒక రఫేల్ నాదాలో, రోజర్ ఫెడరరో, సానియా మిర్జానో ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్గా ఉన్నారు. అట్లా ఏ క్రీడకు, ఏ ప్రొఫెషన్కి సంబంధిస్తే ఆ ప్రొఫెషన్లో ప్రతి ఒక్కరికి కూడా ఒకరు ఇన్స్పిరేషన్ అనేది ఉంటారు. అట్లనే రాజకీయానికి వచ్చేటప్పటికి మాకందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇన్స్పిరేషన్. ఏ రకంగా ఇన్స్పిరేషన్ జగన్మోహన్ రెడ్డి గారు? ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాలంటే వాళ్ళు సాధించిన విజయాలను బట్టో, లేదా వాళ్ళు చేసే కష్టాన్ని బట్టో, వాళ్ళల్లో ఉండే నిజాయితీని బట్టో వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఆదర్శంగా తీసుకున్నామంటే, ఆయన ఒక ఎంపీగా పనిచేసినాడు, ఒక ఎమ్మెల్యేగా పనిచేసినాడు, ఒక ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినాడు, కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడు, రైతుల కోసం పోరాడినాడు, విద్యార్థుల కోసం పోరాడినాడు, మహిళల హక్కుల కోసం పోరాడినాడు, నమ్ముకునే వాళ్ళ కోసం పోరాడినాడు. అంతా కష్టం చేసి ముఖ్యమంత్రి అయినాడు. పోనీ ముఖ్యమంత్రి అయిన తర్వాతన్నా ఏమన్నా రెస్ట్ తీసుకున్నాడా అంటే లే. సంక్షేమ పథకాలు అమలు చేసినాడు, వ్యవస్థలో మార్పులు తీసుకొని వచ్చినాడు, నమ్ముకొని వెంట తిరిగిన ప్రతి ఒక్కరిని నాయకుడిగా తయారు చేసినాడు. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే రెండే విషయాలు గుర్తొస్తాయి. ఒకటి, నిరంతర శ్రామికుడు, పోరాట యోధుడు. ఆయనను చూసిన తర్వాత జీవితంలో మేమందరం నేర్చుకునేది ఒకటే, కష్టపడి పనిచేస్తే, నిజాయితీగా ఉంటే, హుందాగా వ్యవహరిస్తే ఎంత పెద్ద విజయాన్నైనా సాధించవచ్చు అనేదానికి ఆయన జీవితమే నాలాంటి ఎంతోమంది యువకులకు ఒక ఆదర్శం. ఎందుకు మీకు అందరికీ ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు దాదాపుగా 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రైజ్ మనీ పెట్టి జగనన్న క్రీడా సంబరాలు అనే టోర్నమెంట్ను కూడా ఎందుకు నిర్వహించినామంటే, గ్రామ స్థాయిలో ఉండే యువకులు బయటికి రావాలా, గ్రామ స్థాయిలో ఉండే ప్రతిభ ఉండే క్రీడాకారులు బయటికి రావాలా, వచ్చి ఇటువంటి టోర్నమెంట్లో పాల్గొనాలా అంటే వాళ్ళకి ఏదో ఒకటి ఇంత పెద్ద ప్రైజ్ మనీ ఉందని చెప్తేనే బయటికి వస్తారనే ఉద్దేశంతో ఇంత ప్రైజ్ మనీని పెట్టి ఈరోజు ప్రభుత్వం తరఫున ఈ క్రీడా సంబరాలను నిర్వహించడం జరిగింది. ఇది ఒక్క టోర్నమెంటే కాదు, నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత, రోజమ్మ మినిస్టర్ అయిన తర్వాత శాప్ లీగ్స్ని ఏర్పాటు చేసినాం, సీఎం కప్ను ఏర్పాటు చేసినాం, సమ్మర్ కోచింగ్ క్యాంపులను ఏర్పాటు చేసినాం, ఈరోజు క్రీడా సంబరాలను ఏర్పాటు చేసినాం. ఎందుకు ఇన్ని కార్యక్రమాలు జరుపుతున్నామంటే, రిపీటెడ్గా టోర్నమెంట్స్ జరిగితే కొత్త కొత్త క్రీడాకారులు బయటికి వస్తారు. ఆ క్రీడాకారుల యొక్క డేటా మా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దగ్గర ఉండాలని ఒకే ఒక్క ఉద్దేశంతో ఇన్ని టోర్నమెంట్స్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. మేము కానీ టోర్నమెంట్స్ని ఆర్గనైజ్ చేయకపోతే రికమెండేషన్ల ప్రకారం వచ్చేవాళ్ళు, ఎవడో ఒకడు సిఫార్సు చేస్తే వచ్చేవాడు, టాలెంట్ లేనివాడు, డక్అవుట్ అయిన వాడు కూడా నేషనల్స్ ఆడే పరిస్థితి వస్తుంది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. టాలెంట్ ఉండేవాడిని ఎవరు అడ్డుకోలేరని చెప్పడానికే మేము ఇన్ని టోర్నమెంట్స్ను కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. కాబట్టి మీకు అందరికీ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏమరా అంటే, మిమ్మల్ని ప్రోత్సహించడానికి, ఎంకరేజ్ చేయడానికే ఇదే ఇందిరాగాంధీ స్టేడియంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక ఆఫీస్ ఉంది. మీకు ఏదన్నా ఎంకరేజ్మెంట్ కావాలన్నా, ఏమన్నా ఇన్సెంటివ్స్ కావాలన్నా, లేదన్నా ఏదన్నా టోర్నమెంట్కి పోయేటప్పుడు మీకు ఏదన్నా ఎంకరేజ్మెంట్కి డబ్బులు కావాలన్నా, అకామిడేషన్ కావాలన్నా, ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కావాలన్నా, దేనికైనా కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, దానికి ఎగ్జాంపుల్గానే జ్యోతి సురేఖ గారు కూర్చొని ఉన్నారు ఇక్కడ.
వాళ్ళ ఫాదర్ కిందనే ఉన్నారు. ఆయన పాపం ఆ అమ్మాయి జీవితం బాగుండాలని చెప్పి, ప్రభుత్వ ఉద్యోగం కావాలని చెప్పి తిరగని ఆఫీస్ అంటూ లేదు. కానీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఫైల్ వెళ్ళిన వెంటనే వాళ్లకు జాబ్ కూడా వెంటనే శాంక్షన్ చేసి ఈరోజు ఆర్డీఓగా వచ్చినారంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ ప్రభుత్వం కానీ క్రీడాకారుల భవిష్యత్తుకు ఏ రకంగా కట్టుబడి ఉందో తెలియజేయడానికే జ్యోతి సురేఖ గారు ఒక ఎగ్జాంపుల్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ టోర్నమెంట్లో గెలిచిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, అదే రకంగా ఓడిపోయిన వాళ్ళకు కూడా I wish you all the very best. మీ భవిష్యత్తుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, ysr congress party ప్రభుత్వానిదే పూచి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.